హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి నీది అదృష్ట జాతకం ఒక బంధం దగ్గర కాబోతుంది, రాజయోగం పట్టబోతుంది. ఈ మార్పే నీ జీవితంలో ప్రధాన మెట్టు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఒక్కోసారి మన జీవితంలో ఏదో తెలియకుండా తప్పు చేస్తాం. ఆ తప్పు ఒక్కొక్కసారి ఆ భగవంతుడు మనకు అనుకూలంగా మారుస్తాడు. అంటే మన జాతకమే మారేలా చేస్తాడు, అదృష్టం పట్టేలా చేస్తాడు. అంటే మనం ఏదో అనుకొని చేయబోతాం, కానీ అది ఇంకోలా జరుగుతుంది. అది ఒక్కొక్కసారి మనకు అదృష్టం తెచ్చిపెడుతుంది. అలాంటిదే ఈరోజు మనకి బాబా గారు ఒక అద్భుతమైన కథనైతే అందిస్తున్నారండి. ఈ కథ ద్వారా బాబాగారు ఏం చెప్పబోతున్నారో, ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలనుకుంది అర్థమవుతుంది. ఒక గ్రామంలో శ్రీకరుడు అనే ఒక అమాయకుడు ఉండేవాడు. శ్రీహరి చాలా అమాయకుడు, మందబుద్ధి గలవాడు. ఒకరోజు శ్రీహరి తల్లి ఇలా అంటుంది, వచ్చావా? అయినా ఇదేం అలవాట్రా నీకు? ఇల్లు వండుకొని కూడా వెళ్ళి గుడిలో ఉండి పడుకుంటున్నావు. లేదమ్మా, నాకు గుడిలోనే పడుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. భోజనం తయారైందా అమ్మా? రూపాయి సంపాదన లేకపోయినా భోజనం మాత్రం సమయానికి అంటావు చూడు. నేను కష్టపడినన్నాళ్ళు పర్వాలేదు, రేపు నేను లేకపోతే ఎలా బ్రతుకుతావురా? ఏం చేయను, నాకు పని ఎవ్వరు ఇవ్వటం లేదు కనుక ఎవరి వ్యాపారం కూడా పొలం కానీ కూడా లేదు. సరే, భోజనం సిద్ధంగా ఉంది, తిని ఇంకా పడుకో, మళ్ళీ గుడికి వెళ్ళొద్దు. అలా భోజనం చేసిన తర్వాత రాత్రి మళ్ళీ గుడికి వెళ్ళి నిద్రపోతాడు. అలా శ్రీహరి నిద్రిస్తున్న సమయంలో ఇదిగో ఇక్కడ ఎవరో పడుకొని ఉన్నారు, రాజకుమారిని త్వరగా తీసుకొని, ఏమిటి వీడు పిచ్చివాడిలా ఉన్నాడు, వీడికి ఇచ్చి వివాహం చేయించాలా అని ఒకడంటాడు. అవన్నీ నీకెందుకు, చెప్పింది చెయ్యి, యువరానికి మెలకు వచ్చేలోపు మెలకు అయిపోవాలి, పెళ్ళి అయిపోవాలి అని చెప్పేసి కొంతమంది భటులతో ఇలా అంటాడు. ఇదిగో అబ్బి, త్వరగా రేగు, ఇదిగో తాళి, ఈ అమ్మాయి మెడలో కట్టు. ఏంటి తాళి కట్టాలా అంటే ఇప్పుడు ఈవిడ నాకు ఇచ్చి వివాహం చేస్తున్నారా? నోరు మూసుకొని ముందు తాళి కట్టు. అలా శ్రీహరికి యువరానికి బలవంతంగా తాళి కట్టిస్తారు అక్కడికొచ్చిన భటులు అలాగే మంత్రి.
పెళ్ళి అయిపోయింది, యువరాణి ఇప్పుడు ఇతడి భార్య. సరే ఇక పదండి వెళ్దాం, తెల్లారిందంటే ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది అని మంత్రి అంటాడు. యువరానికి మెలకువ రాకముందే రాజధానికి చల్ తేలుకోవాలి, పదండి త్వరగా వెళ్దామని చెప్పి శ్రీహరి కూడా అంటాడు. నువ్వెక్కడికి వస్తావురా, పో వెళ్ళి పడుకోపో, పదండి మనం వెళ్దాం. అదేంటి ఇప్పుడే కదా పెళ్ళయింది, నా భార్యని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? భార్య లేదు ఏమీ లేదు, పోయి పడుకుంటావా లేదా, ఆ నాలుగు తగిలించమంటావా అని శ్రీహరిని బెదిరించి యువరాణిని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత దారిలో ఇద్దరు దొంగలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రే అదిగో చూడు, ఇద్దరు భటులు అలాగే ఒక పురోహితుడు మంత్రి గారు వస్తున్నారు. సరే కానీ మధ్యలో ఉన్న ఆ అమ్మాయిని చూసావా, చాలా బంగారం ఉంది కదా, వాళ్ళ అడ్డు తొలగించి ఆ అమ్మాయి దగ్గర ఉన్న బంగారం దొంగిలిస్తే చాలు, మన జీవితానికి సరిపడా బంగారం ఉంది తన దగ్గర. అలా యువరాణి వెంట ఉన్న నలుగురిని కూడా కొట్టి యువరాణిని వారితో పాటు ఎత్తుకుపోతారు. ఎత్తుకుపోయిన తర్వాత ఆ దొంగలు ఇలా మాట్లాడుకుంటుంటారు, బంగారం అంతా దోచుకొని ఈ అమ్మాయిని ఇక్కడ వదిలేద్దాం, చూడు ఎంత బంగారం, ఈమె తప్పకుండా యువరాణి అయి ఉంటుంది, ఈ బంగారం ఆభరణాలు చాలా విలువ చేస్తాయి, అలాగే బరువు కూడా ఉన్నాయి చూడు. అలా బంగారం అంతా దోచుకున్నారు. ఆ బంగారం తీసుకుంటూ ఉండగా వారికి తెలియకుండానే ఒక గాజు కింద పడిపోతుంది. పద పద ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, మరి ఈ అమ్మాయిని ఏం చేద్దాం, ఒక పని చేద్దాం, ఇదిగో ఇక్కడ ఒక చెట్టు త్వరలో ఉంది కదా, ఇక్కడ పడుకో పెడతాను, ఉదయాన్నే మెలకువ వస్తే ఆమె వెళ్ళిపోతుందిలే. అలా యువరాణిని అక్కడ ఉన్న చెట్టు తొర్రలో కూర్చోబెట్టి వెళ్ళిపోతారు. ఆ మరుసటి రోజు ఉదయం యువరానికి మెలకువ వచ్చి తొర్రలో నుంచి బయటకు వస్తుంది. ఇదేంటి నేను ఇక్కడున్నాను, ఇది నా కంకణమే, ఈ కంకణం మాత్రమే ఉంది, మిగిలిన ఆభరణాలన్నీ ఏమైనట్టు, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఇక్కడ ఏదో ఒకటి చిన్న ఊరున్నట్టుందే, బాగా ఆకలిగా ఉంది, కాస్త ఏమైనా తిందాం. అలా మెలకువ వచ్చిన తర్వాత దగ్గరలో ఉన్న గ్రామంలో శ్రీహరి ఇంటికి చేరుకుంటుంది యువరాణి. అక్కడ శ్రీహరి వాళ్ళ అమ్మ ఇలా అడుగుతుంది, ఎవరమ్మా నువ్వు, ఎలా వచ్చావు, ఎక్కడి నుండి వస్తున్నావు? నేను యువరాణిని అని తెలిస్తే ఈమె ఎలా మాట్లాడుతుందో ఏంటో. నేను నా పేరు కామాక్షి, నేను మా మేనబావ గారింటికి వెళ్తూ దారి తప్పిపోయాను. అది సరే కానీ నాకు బాగా ఆకలిగా ఉంది, కాస్త భోజనం పెడతారా? ఎందుకు పెట్టరమ్మా, ఇది నా కొడుకు కోసం ఉంచాను, వాడు ఎప్పుడు వస్తాడో కానీ ఇదిగో తిను, నీకు చాలా కృతజ్ఞతలు. ఇంతకీ మీ కొడుకు ఏం పని చేస్తూ ఉంటాడు? ఎందుకులేమ్మా వాడి గురించి అడుగుతావు అని మాట్లాడుతూ ఉండగా మధ్యలో శ్రీహరి వచ్చి ఇలా అంటాడు, అమ్మా అమ్మ నిన్న రాత్రి ఏం జరిగిందో తెలుసా?
నా దగ్గరకు కొంతమంది రాజభటులు వచ్చి యువరాణితో వివాహం జరిపించి మళ్ళీ యువరాణిని వారికి రాజ్యానికి తీసుకుపోయారు. నువ్వు అమాయకుడివి అనుకున్నాను. యువరాణిని నీకిచ్చి వివాహం చేయడం ఏంటిరా అని రాత్రి నిద్రలో కల ఏమైనా ఉంటుంది కదా కదమ్మా. నిజమే, నాకు నిన్న పెళ్ళయింది. కానీ పెళ్ళయ్యే సమయంలో యువరాణి నిద్రపోతూ ఉంది. కనీసం ఆమె ముఖం కూడా చూడనీయకుండా ముసుగు కప్పారు. యువరాణి నిద్రపోతూ ఉంటే నీకు నిద్ర లేపి పెళ్లి చేశారా? బావుందిరా, మళ్ళీ రాత్రి గుడిలో పడుకో, ఈసారి స్వర్గంలో ఉన్న అనుభవం నీకు కనబడుతుంది అని చెప్పేసి అవతలికి పోరా. నిజంగా చెప్తున్నాను, నువ్వు నమ్మడం లేదమ్మా. సరే, నాకు ఆకలి వేస్తుంది, అన్నం పెట్టు. ఇదిగో ఈ డబ్బులు తీసుకెళ్ళి సరుకులు తీసుకొస్తే గానీ వండడానికి ఏమీ లేవు. వెళ్ళు, ఆ దుకాణం యజమాని పాత బాకీ ఇస్తే గానీ మనకు సరుకు ఇవ్వనంటున్నాడు. ఈ డబ్బు వాడికి ఇస్తే మొత్తం జమ చేసుకొని ఇంకా మనమే వాడికి బాకీ ఉన్నామని అంటాడు. బాకీ చాలా ఎక్కువగా ఉంది, వాడి బాకీ తీర్చడం నా వల్ల కావడం లేదు. నువ్వు చూస్తే ఇలా ఉంటావు. అప్పుడు మధ్యలో యువరాణి ఇలా మాట్లాడుతుంది, అమ్మా మీరు బాధపడకండి, ఇదిగో నా దగ్గర చేతి కంకణం ఉంది. దీన్ని తీసుకెళ్ళి అంగట్లో అమ్మితే చాలా డబ్బులు వస్తాయి. దాంతో మీరు సుఖంగా ఉండవచ్చు. ఎవరమ్మా ఈమె? అని మన బంధువులు కాదు కదా, మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవి. సరే, ముందు ఈ కంకణం తీసుకెళ్ళి దుకాణందారుడికి తన బాకీని జమ కట్టుకోమని, మిగిలిన డబ్బుతో సరుకులు తీసుకొని త్వరగా ఇంటికి రారా, వెళ్ళు. అలా శ్రీహరి బయటకు వెళ్ళిన తర్వాత తన తల్లి ఆమెతో ఇలా అంటుంది, అమ్మా నువ్వు ఎవరో మాకు తెలియదు, కానీ నువ్వు చేసిన మేలు ఇప్పటికీ మర్చిపోము. ఒక పూట నాకు భోజనం పెట్టారు. నాకు అన్నం పెట్టి మీరు ఆకలిగా ఉండకూడదుగా తల్లి, అందుకే ఈ చిన్న కానుక ఇచ్చాను. చాలా కృతజ్ఞతలమ్మా. నాకు ఆ వయసులో అయిపోయింది. వాడు నా కొడుకు కాదమ్మా, ఎక్కడి నుండో వచ్చి అమ్మ అని పిలిచాడు. చూస్తే ఒట్టి అమాయకుడు, అందుకే వాడిని కష్టమైనా భరిస్తూ వస్తున్నాను. మనిషి మాత్రం చాలా మంచోడమ్మా. అతను నీ సొంత కొడుకు కాదా? నీ వంటి మంచి వారికి ఎంత ఇచ్చినా తక్కువే అవుతుంది. అలా ఆ కంకణం పట్టుకొని దుకాణదారుడు దగ్గరికి వెళ్తాడు శ్రీహరి. ఏంట్రా నువ్వు మళ్ళీ వచ్చావు, పాత బాకీ తీసుకొచ్చావా లేదా? ఓ ఇదిగో, తీసుకురాలేదా ఏంటి? తీసుకొచ్చాను. ఇదిగో ఈ కంకణం చూడు, ఇది చాలా విలువైనది. దీనికి నువ్వు ఖరీదు కట్టివ్వు. దీంతో వచ్చిన డబ్బుతో నీ పాత బాకీ మొత్తం తీర్చేస్తాను. ఈ కంకణం చాలా విలువ చేస్తుంది. ఇది సామాన్యుడి వద్ద ఉండే కంకణం అయితే కాదు. తప్పకుండా ఇది రాజుగారి సొత్తు అయి ఉంటుంది. సరే, ఇదిగో నీకు కావలసిన సరుకులు. ఇంకా నీకు కొంత డబ్బు నేనే ఇవ్వాల్సి ఉంది. సాయంత్రం వచ్చి డబ్బు పట్టుకుపో. కంకణం చూసేసరికి నోటిలో మాట రాలేదు.
ఎక్కడ లేని గౌరవం ఇస్తున్నాడు చూడు అని మనసులో అనుకుంటాడు శ్రీహరి. ఈ కంకణం గురించి వెంటనే రాజభట్లకు తెలియజేయాలి. ఇది రాజు కుటుంబానికి సంబంధించిన కంకణం అయి ఉంటుంది అని తెలిస్తే నాకు మంచి బహుమతి కూడా లభిస్తుంది. అలా ఉండగా రాత్రి వెళ్ళిన యువరాణి తిరిగి రాకపోవడంతో రాజు యువరాణి జాడ కనుక్కోమని రాజభటులకు ఆజ్ఞాపిస్తాడు. రాజభటులు యువరాణి వెతుక్కుంటూ అడవి మార్గంగా వస్తారు. ఇదిగో ఇక్కడ మన భటులు, పురోహితుడు, అలాగే మంత్రి వారు పడి ఉన్నారు చూడు. అయితే ఇది తప్పకుండా దొంగల పని అయ్యే ఉంటుంది. వాళ్ళు తప్పకుండా ఈ అడవిలోనే దాక్కొని ఉంటారు. అలా భటులు ఆ దొంగలను అడవిలోకి వెతుకుతూ ఉంటారు. దారిలో వారికి ఇద్దరు దొంగలు కనబడతారు. ఇదిగో అక్కడ ఎవరో ఇద్దరున్నారు, ఒక్క క్షణం అని ఆ భటులు అక్కడే ఆగి చూస్తారు. వారి వద్ద బంగారం కూడా ఉంది. అలా వాళ్ళు ఇద్దరు పంచుకుంటూ ఉంటారు. ఇదిగో ఈ బంగారం నీది, ఇక మిగిలినది నాది. నువ్వు ఎప్పుడు వాటా సమానంగా ఇవ్వవు, నాకు ఇంకా బంగారం కావాలి, నీ లెక్కలు నేను తేలుస్తాన్రా అంటూ భటులు ముందుకు వస్తారు. ఈ బంగారం అంతా యువరాణిది. యువరాణి ఎక్కడుందో మర్యాదగా చెప్పండి. అయ్యా మాకు తెలియదయ్యా, మేము బంగారం మాత్రమే తీసుకొని యువరాణిని అక్కడే చెట్టు త్వరలో పెట్టి వచ్చేసాము. కావాలంటే ఆ చెట్టు ఎక్కడుందో చూపిస్తాం పదండి అయ్యా. అక్కడ కానీ యువరాణి లేకపోతే మీ పని అయిపోయినట్టే. అలా దొంగలు భటులను తీసుకొని ఆ చెట్టు దొర దొర దగ్గరికి వస్తారు. ఎక్కడ్రా యువరాణి? మీరు యువరాణి ప్రాణాలు తీసి అబద్ధం ఆడుతున్నారు కదూ, వీళ్ళలో ఇలాగే వదిలేస్తే మాట వినేలా లేరు. నిజమే చెప్తున్నామయ్యా, మీరు చెట్టు తొర్రలోనే పెట్టాము, అవి నిద్రలో ఉంది, మెలకువ వచ్చి ఏటో వెళ్ళిపోయి ఉంటుంది. నిజంగానే జరిగింది ఇదేనయ్యా. అయితే ఇక్కడే ఎక్కడో దగ్గరలో ఉండి ఉంటుంది, పదండి వెతుకుదాం. అలా వెతుక్కుంటూ గ్రామంలో ఉన్న దుకాణదారుడి వద్దకు వస్తారు. చూడండి, యువరాణి తప్పిపోయారు, మీరు ఆమెను ఇక్కడైనా చూసారా? అప్పుడు దుకాణదారుడు ఇలా అంటాడు, అయ్యా నేనే మీకు సాయంత్రం వచ్చి కబురు చేద్దాం అనుకుంటున్నాను, ఇంతలో మీరే వచ్చారు. ఈ కంకణం చూడండి, ఇది ఈ గ్రామం వాసవుడు ఒకరు తీసుకొచ్చి అమ్మాడు, ఇది మా యువరాణిదే. ఈ కంకణం ఎవరిచ్చారు? వాడిని మీరు గుర్తుపట్టగలరా? వాడు నాకు బాగా తెలుసయ్యా, వాడి పేరు శ్రీహరి. పదండి వారి ఇంటికి మిమ్మల్ని తీసుకెళ్తాను. అలా రాజభట్లందరూ శ్రీహరి ఇంటికి ఆ దుకాణదారుడు తీసుకెళ్తాడు. బయట నుండి శ్రీహరి శ్రీహరి బయటకు రా అని పిలుస్తారు. అప్పుడు శ్రీహరి వస్తాడు. ఏంటి మీరు మళ్ళీ వచ్చారు? నిన్న మీరు నాకు ఇచ్చి పెళ్లి చేసిన యువరాణిని తీసుకొచ్చారా? తెలివిగా మాట్లాడకుండా ముందు ఆ యువరాణిని ఎక్కడ దాచిపెట్టారో చెప్పండి, లేదంటే నేను ఇక్కడే అని గొడవ పడుతూ ఉండగా ఆ గొడవ విని యువరాణి బయటకి వస్తుంది. అదిగో యువరాణి, అమ్మ మీరు ఎటు వెళ్ళారో తెలియక రాజుగారు మిమ్మల్ని వెతకమని పంపారు. ఇదిగో శ్రీహరి, నువ్వు కూడా మాతో రావాల్సి ఉంటుంది. యువరాణిని మీ ఇంట్లో బంధించి లేదు అని చెప్తావా? నేను బంధించలేదు, ఆమెనే వచ్చింది. అయితే ఈమెనా యువరాణి? ఈమెనా నాకిచ్చి పెళ్లి చేసింది? అయితే ఈమెనే నా భార్య.
అతను అమాయకుడు, నా గురించి తెలియక ఆ మాట్లాడుతున్నాడు. అతన్ని వదిలిపెట్టండి. వీడు అమాయకుడు కాదు. నీ కడియాన్ని దుకాణంలో అమ్మాడు. నేనే ఆ కడియం ఇచ్చి ఆ అమ్మి డబ్బులు తీసుకురమ్మని చెప్పాను. అదంతా కుదరదమ్మా, ఇదంతా కూడా ఇతను కూడా తీసుకెళ్లాల్సిందే. మీరేమైనా చెప్పాలి అనుకుంటే రాజుగారితో చెప్పండి. అలా శ్రీహరిని దొంగలని తీసుకెళ్లి రాజుగారి ముందు ప్రవేశపెడతారు. యువరాణి బంగారాన్ని దోచుకుంటారా? వీళ్ళ ముగ్గురిని కూడా జీవితకాలం చెరసాలలో బంధించండి అని ఆజ్ఞాపిస్తున్నాను. మహారాజా, ఇందులో ఇద్దరే దొంగలు, మూడో వాడు యువరానికి వివాహం చేసిన వాడు. అతన్ని ఎందుకు తీసుకొచ్చాము అంటే యువరానికిచ్చి వివాహం చేశాము, చెరసాలలో ఒక సంవత్సరం పాటు ఉంటే అతడు అన్నీ మర్చిపోతాడు అని తీసుకొచ్చాము. అయ్యో, వాడిని విడిచిపెడదా, వాడు అమాయకుడు. ఈ మూడో వ్యక్తి అయిన శ్రీహరిని నిర్దోషిగా వే వెళ్ళడం జరుగుతుంది. అలా ఆ దొంగలను చెరసాలను బంధించి శ్రీహరిని వదిలి వెళ్ళడం జరుగుతుంది. అలా ఉండగా ఒకరోజు రాజుగారి మందిరానికి యువరాణి వచ్చి, నాన్నగారు అసలు ఏం జరిగింది? ఇంతమంది కాపలాదారులు ఉండగా నేను అక్కడికి ఎలా వెళ్ళాను? పైగా ఆ యువకుడు మొన్న రాత్రి నన్ను వివాహం చేసుకున్నాను అని చెప్తున్నాడు. నాకు నిజం చెప్పండి, అసలు ఏం జరిగిందంటే అని. అప్పుడు మహారాజు తన కూతురితో ఇలా అంటాడు, నీకు పక్క రాజ్యంలోని యువరాజుతో వివాహం చేద్దాం అనుకున్నాము. కానీ నువ్వు ఎవరినైతే పెళ్లి చేసుకుంటావో అతను పెళ్ళైన పదిహేను రోజులకే చనిపోతాడని నీ జాతకంలో ఉందమ్మా. అందుకే ముందు ఎవరైనా అనామకుడిని చూసి వివాహం చేసి ఆ తర్వాత పక్క రాజ్యంలోని యువరాజుతో వివాహం చేద్దాం అనుకున్నాము. ఆ యువకుడు చెప్పింది నిజమే. నీకు కూడా తెలియకుండా వివాహం జరిపిద్దామని మత్తుమంది ఇచ్చి తీసుకొని వెళ్ళారు. ఎంత పని చేశారు నాన్నగారు? నా వల్ల ఒక యువకుడి జీవితం నాశనమైంది. అందుకే నేను ఒప్పుకోను. అతడే నా భర్త. అసలు ఈ జాతకాలు నేను నమ్మను. అలా అంటే ఎలాగమ్మా? నువ్వు వివాహం చేసుకున్న యువరాజు చనిపోవడం కన్నా ఒక అనామకుడు చనిపోవడం మంచిది. ఎంత తప్పుగా ఆలోచిస్తున్నారు నాన్నగారు. ఇక మీదట నాకు వివాహం చేసుకునే ఉద్దేశమే లేదు. నా భర్త శ్రీహరి మాత్రమే. అతడిప్పుడు చెరసాలలో బంధించారు కదా, వెంటనే విడిపించండి. అతన్ని ఉదయమే విడిచిపెట్టామమ్మా, వెళ్ళిపోయాడు. ఇక అతన్ని మర్చిపో. అతన్ని మర్చిపోయేది లేదు నాన్నగారు. ఎలాగైనా సరే నేను శ్రీహరిని వెతికి పట్టుకుంటాను. రేపు ఉదయమే బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్తాను అని అంటుంది. అలా మరుసటి రోజు ఉదయమే శ్రీహరి ఇంటికి వెళ్ళి యువరాణి శ్రీహరి తల్లితో జరిగిందంతా కూడా చెప్తుంది. ఎంత పని చేశారమ్మా, వాడు ఒట్టి అమాయకుడు. వాడు నాకు దొరికిన కొడుకే అయినా కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నాను. వాడు రాజధాని నుండి ఇంటికి రాలేదమ్మా, ఎటు పోయాడో కూడా తెలియడం లేదు. అతను ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను. మీరు కంగారు పడకండి. ఎప్పటికీ అతనే నా భర్త.
ఇది ఇలా ఉండగా కుంతల అనే రాజ్యంలో మహారాజుకి అనారోగ్యం చేసి మంచాన పడి కొన్నాళ్ళు ఉండి చనిపోతాడు. అతడికి సంతానం లేదు. ఆ రాజ్యంలో ఒకరోజు దండోర వేస్తారు. రాజ్యంలోని ప్రజలందరికీ కూడా మనం అందరు మంత్రి గారు తెలియజేస్తున్నది ఏమనగా, మన మహారాజు అకస్మాత్తుగా మరణించడం వలన మన రాజ్యానికి ఒక కొత్త రాజుని ఎన్నుకోవడం జరుగుతుంది. రెండు రోజుల తర్వాత రాబోయే పౌర్ణమి రోజున రాజుగారి ఏనుగుకు ఒక దండ ఇచ్చి ఊర్లో వదలడం జరుగుతుంది. ఆ దండ ఎవరు మెడలో వేస్తే వారిని రాజుగారు కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. అప్పుడు ఊళ్ళో జనాలు ఇలా మాట్లాడుకుంటారు, ఎవరు ఆ అదృష్టవంతుడు, ఆ ఏనుగుకు నేను గనక నచ్చి నా మెడలో ఆ దండ వేస్తే నేనే రాజ్యానికి రాజునవుతాను, అప్పుడు నేను తప్పకుండా మంత్రిగా నియమిస్తాను రా అని ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటారు. అది నువ్వు అనుకున్నట్టు ఎవరికి పడితే అది దండ వేయదు. అది ఎవరికైతే రాజు అయ్యే లక్షణాలు ఉంటాయో వారికే పూలదండని వేస్తుంది. అవును, దానికి సర్వం తెలుస్తుందా ఏంటి? వెతుక్కొని వెళ్ళి మరి దండ వేయడానికి నీలాంటి మూర్ఖుడితో నేను మాట్లాడలేను. అయినా ఎందుకు తొందర? ఆ ఏనుగు వచ్చినప్పుడు నువ్వు కూడా అక్కడే నిలబడు. ఆ దండ తీసుకెళ్ళి ఎవరికి వేస్తుందో చూద్దువు గాని రెండు రోజులు నాకు తేలిపోతుంది కదా, చూద్దాం అని పౌర్ణమి రోజు రానే వస్తుంది. ఆ రోజు శ్రీహరి ఆ రాజ్యానికి వస్తాడు. ఏనుగుకి ఒక దండ ఇచ్చి రాజ్యంలో వదులుతాడు. ఏనుగు దండని ఎవరి మెడలో వేస్తుందా అని అందరు ఎదురు చూస్తూ ఉండగా నేరుగా వెళ్ళి శ్రీహరి మెడలో వేస్తుంది. అరే వాడు మన శ్రీహరిరా, వీడు అకస్మాత్తుగా ఇక్కడి నుండి వచ్చాడు, మతి తప్పి ఇక్కడ వెళ్ళిపోయాడు అన్నావు కదా. అవునరా, వాడు మన శ్రీహరినే. నేను చెప్పాను కదా అన్ని అర్హతలున్న వాడిని ఎంచుకొని ఆ ఏనుగు దండ వేస్తుంది అని. పైగా అన్ని విద్యల్లోనూ ఆరితేరిన వాడు, మంచి పండితుడు కూడా. అలా ఆ ఏనుగు దండ వేయగానే శ్రీహరికి ఋషి శాపం నుండి విముక్తి పొంది పూర్వస్థితికి వస్తాడు. రాజ్యమంతా శ్రీహరికి జయజయలు పలుకుతారు. ఈలోపు యువరాణి కూడా శ్రీహరిని వెతుక్కుంటూ వస్తుంది. శ్రీహరి ముందుకు వచ్చి ఆ యువరాణి ఇలా అంటుంది, శ్రీహరి, నిన్ను పక్క రాజ్యంలోని యువరాణి. మీరా? మీరెందుకు నాకు తెలియదు, గుర్తుపట్టాను. నా గురువు దగ్గర అన్ని విద్యలు నేర్చుకొని వస్తూ ఉండగా ఒక ఋషి శాపం వలన అలా మందమతివాడిలాగా మారిపోయాను తప్ప తెలియక చేసిన తప్పుకి ఇన్ని రోజులుగా శిక్షని అనుభవించాను. అసలు నేను కూడా ఈ కుంతల రాజ్యానికి చెందినవాడే. నీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దామని వచ్చాను. ఈలోగా ఇలా మీరు రాజు అయ్యారు. మా తండ్రి చేసిన పొరపాటుకి నేను క్షమాపణ కోరుతున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే ఈ రాజ్యంలోనే నాతో పాటు నా యువరాణిగా ఉండవచ్చు. అలా శ్రీహరి కుంతల రాజ్యానికి రాజు అయి అంతల అందరి సమక్షంలో పక్క రాజ్యంలోని యువరాణిని వివాహం చేసుకొని శాపగ్రస్తుడిగా ఉన్న సమయంలో తనను దగ్గర తీసుకున్న తల్లిని తనతో పాటు రాజ్యంలోనే ఉంచి గౌరవం ఉండేలా చేస్తాడు. దీన్ని బట్టి బాబా గారు మనకి ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ జీవితంలో కూడా అంతే. ఎంతటి కష్టం వచ్చినా సరే వాటిని తట్టుకొని ముందుకు సాగితే నీ జీవితంలో కూడా అదృష్టం అనేది వెన్నంటే ఉంటుంది. ఎవరికి ఏ సమయంలో ఏమి ఇవ్వాలో ఆ భగవంతుడు ఎప్పుడూ నిర్ణయించబడి ఉంటాడు. కాబట్టి నీకు రాబోయే రోజులలో అంతా మంచే జరుగుతుంది. నన్ను నమ్మిన నా బిడ్డలకు ఎప్పుడూ అన్యాయం చేయనివ్వను. సమయానికి నీకు అన్నీ సమకూరేలాగా నేను చేస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ కథ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేసి పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతోనే మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.